ఎందుకు తాగేశాడనా?
చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అయితే కనుక ఇంకా పొద్దున్నే మెలకు రాలేదు, పిల్లల క్యారేజీలు కట్టాలి.
మరి అంతే మరి.
ఇంకా 8 లోపలే పెద్ద బాబు వెళ్ళిపోతాడు క్యారేజీ కట్టేసేసుకొని.
ఇప్పుడు
ఇంకా అవ్వదని చెప్పేసి ఇద్దరు పిల్లలకైతే కనుక నేను టిఫిన్కి పిల్లలకి క్యారేజీలకి పులిహార అయితే చేసేస్తాను.
ఇప్పుడు నీ తమ్ముడిని చూసావుగా, తాగితే వాల్యూ ఎలా ఉంటుంది.
మంచి కలర్ఫుల్ లెమన్ పులిహార చేసేస్తాను.
ఆ వాల్యూని కాపాడుకోవాలి. అంతేగాని మనకు వచ్చిందని ఏంటి ఇంకోటి వస్తుందని ఏం పర్లేదు, మనకి డబ్బు ఉన్నప్పుడు మనకి వస్తుంది, రాకపోతే రాలేదు.
ఇప్పుడైతే బీరకాయ ఎండ్రాయిలు వండుతున్నాను. చక్కగా ఇలా అన్నీ కట్ చేసేసి పెట్టుకున్నాను.
అంతేగాని దాని గురించి ఎందుకంటే డబ్బులు మొత్తం లైఫ్లో మొత్తం ఉండాలి.
ఇంకా చిటికలో చేసేసుకోవచ్చు అనమాట. ఇదైతే పప్పు సొరకాయ ఇంకా అన్నీ రెడీ చేసేస్తాను.
మరి
ఇంకా విజిలు కుక్కర్ మూత పెట్టేసేసుకుని విజిల్ పెట్టేసేసుకుంటే అయిపోద్ది.
అదే ఓ పక్కన నీ ఫ్రెండ్స్ వస్తున్నారు, నువ్వు తీసుకెళ్తున్నావు, చూసిన వాళ్ళందరూ
ఇందిట్లోనే కొంచెం సొరకాయ ముక్కలు ఉంచాను, ఎందుకంటే పచ్చడి చేయడానికి. సాయంత్రం దోశలు అనమాట. దోశల్లోకి పల్లీల చట్నీ కంటే ఇలాగ కూరగాయలతో చేసుకున్న చట్నీ ఏదైనా ఉంటే కనుక చక్కగా బాగుండిద్ది, పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారు.
మరి ఏమైంది తెలుసా? ఏమైంది తెలుసా? అరే వీళ్ళ తండ్రి కొడుకులు అందరూ తాగుబోతారు వీళ్ళు ఫ్యామిలీ అంతా అని నీ మొహాన్ని మనకు అర్థం.
ఇప్పుడైతే చక్కగా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండు రొయ్యలు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి.
సరే ఏమో వచ్చిన పనిలో ఉన్నా ఆఫీస్కి వెళ్ళాక చేస్తాను.
ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసుకోవటమే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో ఇన్ని కూరలు అయితే చేయాల్సి వచ్చింది. ఒక్క క్యారేజీకి లేకపోవడం వల్ల ఇన్ని కూరలు అయితే ఇంకా చేయాల్సి వచ్చిందన్నమాట. మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఈ చలికాలం నైట్ ఏమో చలికి నిద్ర పట్టదు, మార్నింగ్ ఏమో చలికి లగబుద్ధి కాదు. ఇది పరిస్థితి.
ఏంటి కిచెన్ అంతా పేరు చేసావేంటమ్మా?
ఇవన్నీ చేయాల్సినవి.
ఓ my God, నాటు చిక్కుడుకాయలు ఇంకా మిగిలినాయా? ఓ ఇప్పుడు ఇది వండుతావా? ఓకే, నిమ్మకాయ పులిహోర రెడీ అయింది, బీరకాయ రెడీ అవుతుంది. ఆల్రెడీ మూకిట్లో రొయ్యలు ఏగుతున్నాయి. ఏది రొయ్యలు వాసన మొత్తం గుమ్ గుమాయిస్తుంది.
అవును, చూపించాను.
ఓహో వావ్, ఏగిపోయినాయిగా.
చిట్టి రొయ్యలు.
పప్పు సొరకాయ, సొరకాయ బీరకాయ అన్నీ కోసేసావు ఎర్లీ మార్నింగ్ నుంచి అమ్మా. అయిపోయిందా కర్రీ?
అయిపోయింది. బీరకాయ ఎండు రొయ్యలు అయిపోయింది.
ఓ
సొరకాయ పప్పు ఏమో ఉడుకుతుంది, కుక్కర్లో పెట్టాను. పక్కేమో పచ్చిమిర్చి వేగుతున్నాయి పచ్చడికి. పండు పచ్చిమిర్చితో పచ్చడి చేస్తున్నా.
మంచి కలర్ఫుల్గా. ఓకే,
ఇప్పుడైతే బీరకాయ కూర వేసుకుని తినేస్తారా?
బీరకాయ ఎండు రొయ్యలు, పక్కన పుదీనా పచ్చడి, టమాటా.
పుదీనా టమాటా పచ్చడి.
Hi friends, very good morning. Morning మార్నింగే మంచి రెసిపీతో మా బేబీ welcome చెప్పేస్తుంది. రొయ్యలు బీరకాయ అలా నోట్లో పెట్టుకోగానే అలా ఎండపూసలాగా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. మరి అలాగే మీలో ఎంతమందికి డ్రై ప్రాన్స్ కానీ డ్రై ఫిష్ కానీ ఎంతమందికి ఇష్టం, ఎంతమందికి? అసలు వండర్ఫుల్ టేస్ట్ అయితే వచ్చేసింది.
బేబీ నో వర్డ్స్ అమ్మా, సూపర్ రెసిపీ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. మరి అలాగే మీరు కూడా చక్కగా వారంలో ఒకరోజన్నా ఇలా డ్రై ఫిష్ కానీ, ఫ్రాన్స్ కానీ ఇలాంటి ఐటమ్, వంకాయలో, గోంగూరలో, బీరకాయలో, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క దాంట్లో మంచి మంచి రెసిపీస్ ఉంటాయి. మటన్ చికెన్ జోలికి వెళ్ళలేము, ఇది అలవాటు అయితే. మరి అలాగే మీరు కూడా <clears throat> వీక్లీలో వన్ టైం చక్కగా వండుకోండి. మరి అలాగే ఫ్రెండ్స్, సూపర్, నో వర్డ్స్. నమస్కార్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెట్టుకి అయితే తేనె పట్టు పట్టింది. మేము ఇప్పుడైతే హాల్ దగ్గరికి వచ్చేసేసాము. మేము రాగానే కొబ్బరి మట్టు ఊడి పడిపోయింది. ఎక్కడ పడిందా అని చూసేసరికి తేనె పట్టు అయితే మన దృష్టికి అయితే వచ్చింది. మా వారు చూస్తారు స్టార్టింగ్ చూసి ఎలా నుంచుండిపోయారు. ఏంటా అని చూసేసరికి తేనె పట్టు చాలా పెద్దదే పట్టింది. మరి తేనె ఉందో లేదో మనకైతే తెలియదు, కానీ ప్రస్తుతానికైతే తేనె ఉండే ఉండిద్దిలేండి. ఎందుకంటే లేకపోతే కనుక ఈగలు ఉండవు కదా, తేనెటీగలు ఉండవు కదా, తాగేసి వెళ్ళిపోతాయి. తేనె ఉంది, మరి దులిపించడానికి అయిద్దేమో మా వారిని అడగాలి. ఏడి రాజు? దయాని గడికి స్నానం అయితే చేపిస్తున్నారు. అది ఎక్కడికో వెళ్ళి బురదలో శుభ్రంగా పొర్లొచ్చింది. దీనికి భయం లేకుండా పోతుంది అసలు. కాళ్ళ నిండా మురికి. ఏంటి డయానా నువ్వు అసలు నీకుండిద్దిలే.
ఎంత స్నానం చేపి
రాజుగాడు వచ్చాడు. ఆడు చూడు సైలెంట్గా వెళ్ళిపోతున్నాడు. రాజు అది స్నానం అనేసరికి చూడండి ఎలా పరిగెత్తుతుందో. చెర్రీ టమాటోస్ చూడండి. మా లక్ష్మి ఇక్కడ పెద్ద తోట పెంచుతుంది. అక్కడేమో పచ్చిమిర్చి, ఇవన్నీ వంగ మొక్కలు. ఆల్రెడీ అక్కడ చెర్రీ టమాటోస్ పండినవి చూపిస్తున్నా ఉండండి మీకు. ఇక్కడ చూడండి, ఆల్రెడీ చెర్రీ టమాటోస్ అన్నీ పండిపోయి పడిపోతున్నాయి. లక్ష్మి యూస్ చేయట్లేదు అనుకుంటా, నేను నిన్నే చూశాను. ఈ చెట్టు ఆల్రెడీ ఎండిపోయింది. చూడండి ఎన్ని టమాటోస్ ఉన్నాయో.
పండిపోయి పడిపోతున్నాయి చెర్రీ టమాటోస్.
Set, very good. లేకమాక ఇక కిస్ ఇచ్చాను. అలా సెట్ సెట్. వద్దిగా కొంచెం అనిపిస్తే చాలు రాజుగాడి మీద ఎక్కదు పో. కిస్ పెట్టావుగా ఇక అందుకే అటు వెళ్ళిపోతుంది. ఇట్రా కూర్చో, కూర్చో, సెట్. మళ్ళీ కర్ర తీసుకుంటే నన్ను కొట్టొద్దురా, అరే నన్ను కొట్టమాకురా అని అంటది. చూడు లేపు, నన్ను కొట్టమాకురా, కోపం వస్తుంది లోన, కానీ తవాయించుకుంటుంది.
ఏం అనలేక నీకు ఇష్టమైన ప్లేస్లో పడుకోదంట, దానికి ఇష్టమైన ప్లేస్లోనే పడుకుండిద్దంట.
ఊడుతున్నాడనా? ఆహా, ఆడు ఊడుస్తున్నాడని ఇటు వచ్చింది. దానికి అన్నీ తెలుసు, ఒక్క మాట్లాడుతుంది తప్ప అన్నీ తెలుసు రాజుగాడికి.
రాజు
అటు కాదు ఇక్కడికి రా, ఇదిగో కేకైపోతే అన్నం పెట్టడు ఇక. చాలు వెళ్ళిపోయిగా, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. గుచ్చుకుందా? రొయ్యలు, రొయ్య పొట్టు. పేరేంటండి నీ పేరు? సరోజిని. ఓకే. చందువాలు, మెత్తళ్ళు, ఉప్పు చేపలు. నేను రాలా అందుకే అంటున్నా, మేము ఊరి నుంచి వచ్చినప్పుడు తెస్తా ఉంటాం అయ్యి అందుకే. ఎంత అండి? ఎంత ఇది? ఇది ఇవ్వండి. ఏంటి రొయ్యలా? రొయ్యలు ఎలాగా? రొయ్యలు బాగున్నాయి.
అవి మనం బాపట్ల నుంచి తీసుకొచ్చాంగా, అయ్యి సాల్ట్ రొయ్య వద్దులే.
అదే బిగ్ 50 రూపీస్ చటాక్. చటాక్ అంటే 50 గ్రాములు. ఇక్కడ మొన్న బాపట్ల వెళ్ళినప్పుడు తెచ్చాం. ఇవి బొప్పడాయలు తెచ్చాం. ఇక 4-5 రోజులు నుంచి అట్లే తినేసాం. ఓకే ఆంటీ.
ఇప్పుడైతే పిల్లల కోసం అని చెప్పేసి పరమాణం అయితే చేసేస్తాను. చాలా టేస్టీగా ఉండిద్ది నేను చేసే పరమాణం అనేది. ఆల్రెడీ మీకు వీడియోలో చూపించాను నేను ఎలా ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడైతే సర్వ్ చేసేసుకున్నాను.
ఒకటేమో నాకు, ఒకటేమో డాడీకి, ఒకటేమో మా సువంతల్లి గాడికి. వీడికి ఫ్రిడ్జ్లో పెట్టాలి, కూల్గా ఉంటే తింటాడు. ఒక కప్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఈ రెండు మేము తినేస్తాం ఇప్పుడు. మా వారైతే బయటికి వెళ్ళారు కారం పట్టించుకురావటానికి. ఆల్రెడీ 4 రోజుల నుంచి ఎండుమిర్చి ఎండబెట్టాం కదా, ఇవాళ పట్టించి రావడానికి అయితే వెళ్ళారు. అది ఫ్రెండ్స్.
తల్లికి ఆకలి, బిడ్డ తినిపిస్తున్నాడు. మంట మంట మంట. ఏం కూరమ్మా?
బెండకాయ ఫ్రై.
అబ్బా ఎంత ఫాస్ట్గా చెబుతుందో. మమ్మీకి పెట్టాలి, నేను ఇటు పెట్టి ఇటు తోస్తాను లోనకి. ఫ్రెండ్స్ కారం అయితే రెడీ అయిపోయింది, మంచి కలర్ఫుల్గా. ఇలా మిక్సర్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇలా మిక్స్ చేసి మిక్స్ కరో మిక్స్ కరో ఏ నికాల్. ఫ్రెండ్స్ ఈ 3 డబ్బాల్లోకి అయితే ఎత్తేసాం కారం. అయితే అన్ని రోజులు అయింది, అన్ని రోజుల నుంచి అదే సైజులో ఉంది.
అసలు ఎదగలేదు, ఎదగదు అసలు.
ఏంటి ఎందుకని?
ఎదిగింది కానీ చిన్న పిల్ల అయి ఉంటుంది వచ్చింది ఏంటి
ఆహా ఓకే.
అసలు ఇల్లంతా చిట్టెలుక ఏం తిరిగేసిందో తిరిగేసింది, గిరా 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 గిరా.
చేప తిందేంటి మరి?
ముందు పడిపోయింది.
ఆ పాపం దానికి బయటికి రావటానికే ఫుల్గా ట్రై చేస్తుంది. ఆ ట్రై చేసే దాంట్లో ఆ చేపను తిందామన్న ఆలోచన కూడా దానికి లేదు అసలు.
ఎక్కడ వదలాలి ఇప్పుడు దీన్ని?
బయట వదిలేయాలంట సోన్ గారు చెప్తున్నాడు.
2-3 నెలలు అనుకున్నాం, అలాంటిది
2 నిమిషాలు పడిపోయింది బోన్లో.
2 నిమిషాల్లో పట్టేశాం.
చూసి బయట వదిలేసేయి దాన్ని, ఏం చేయమాకండి అని చెప్తున్నాడు వాడు. చూడు ఎలా చూస్తుందో అది.
చేప తినమ్మా, చేప తిను. అది తిను తిను.
ఆహా, ఈ చేప గురించి అనుకుంటండి చీమలు వచ్చినాయి, దీనికోసం ఏమైనా వచ్చినాయేమో అనుకుంటున్నా నేను.
అవును మరి చేప కోసమే.
అయ్యో, రాత్రికి ఇప్పుడు వదిలేసేయి దాన్ని, మళ్ళీ చీమలు ఎక్కువైనాయి అంటే మళ్ళీ దీన్ని తినేస్తాయి.
చీమలు కుట్టి కుట్టి చంపేస్తాయి.